కారణం లేకుండా బంధాలను దూరం చేసుకుంటే మళ్ళీ ఆ బంధం తిరిగి రాదు. ఒకవేళ తిరిగి వచ్చినా ఆ బంధం నిలబడదు. ఇది నిజం. కొంతమంది వారిపై మనం ఎంతలా ప్రేమను చూపించినా వారు మాత్రం మనపై యంత్రంలా ఇష్టాన్ని చూపిస్తారు. కానీ వారికి మనం ఎప్పుడూ పరాయి వాళ్ళమే. ఒక మంచి వ్యక్తి మన జీవితంలోకి వచ్చినప్పుడు ఆ వ్యక్తి విలువ తెలియదు. కానీ మన మధ్య ఉన్న బంధం దూరమయ్యాక ఖచ్చితంగా తెలుస్తుంది, మన జీవితంలో వెనక్కి తిరిగి చూసుకుంటే ఏం కోల్పోయామా అన్నది. ప్రతిరోజు ఎప్పుడు ఒకేలా ఉంటుందని అనుకుంటాం. కానీ మనం నమ్మిన వ్యక్తిలో మరో మనిషి కనిపించినప్పుడు మన జీవితం చాలా కొత్తగా కనిపిస్తుంది. నీ నోటికి ఎంత వస్తే అంత మాట్లాడకు. నీవు ఒకటి మర్చిపోకు. నీవు అన్న మాటలు నీవు మర్చిపోయినా విన్న వ్యక్తి మాత్రం ఎప్పటికీ మర్చిపోడు. ఇది నిజం.